దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు. సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము రూతు గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము. కుమారి, యెహోవా చేత నీవు దీవెన పొందిన దానవు. ఆమెన్. దేవుని ప్రియ బిడ్డలైన విశ్వాసులారా, రూతు జీవితంలో తన భర్తను కోల్పోయి దీనావస్థలోనికి నెట్టివేయబడినప్పుడు అత్త అయిన నయోమి తల్లిగా ఓదార్చి నీవు నీ స్వజనుల యొద్దకు వెళ్ళిపోమ్మని కోరగా, తన అత్తను ఒంటరిగా విడిచి వెళ్ళడం ఇష్టం లేని కోడలు నీ జనాంగమే నా జనాంగము, నీ దేవుడే నా దేవుడని ఒక కుమార్తె వలె తన అత్తకు సాంత్వన చేకూర్చింది. అయితే అత్త అయిన నయోమి తన దేశమైన బెత్లెహేమునందు దేవుడు కరువును పోగొట్టి దేశమును దర్శించి దేశ ప్రజలను సిరి సంపదలతో ఆశీర్వదించబడ్డారు అనే వర్తమానము విని శ్రమలు గల మోయాబు దేశము నుండి బయలుదేరి తన స్వదేశమైన బెత్లెహేమునకు పయనమైనది. ఆ విధముగా అత్తమాటకు లోబడిన రూతు వంశావళి నుండి లోకరక్షకుడు ఉద్భవించేంతటి భాగ్యమును రూతు పొంది ఉన్నది. కాబట్టి దేవుడిచ్చే భాగ్యములను పొందుటకు రూతు వలె దీనత్వము కలిగి దేవునికి లోబడేవారముగా ఉండాలని, దేవుడిచ్చే ఆశీర్వాదములు పొందుటకు ఓర్పు సహనము కలిగి ప్రార్థనలకు ఫలము వచ్చే వరకు కనిపెట్టుకుని ఉండేటువంటి స్థితి రక్షకుడైన యేసుక్రీస్తు మనందరికీ దయచేయునుగాక. Praise the Lord. God bless you. మరనాత. ఆమెన్.